నమస్కారం. రెండు రాష్ట్రాలకు సంబంధించిన దైవజనులు బైబిల్ని ఉన్నతున్నట్టుగా ప్రపంచాన్ని చాటి చెప్పినట్టు ఏకైక నాయకుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం దురదృష్టంగా భావించుకుంటూ ఈరోజు సఖినేటిపల్లి మండలంలో మరి భారీ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఒకటే అడుగుతా ఉన్నాను అందరినీ, ఒక నాయకుడు చనిపోతే కొన్ని లక్షల మంది రోడ్డెక్కి రెండు రాష్ట్రాల్లో అల్లర్లు చేస్తూ ఎవరు చంపారో చెప్పండి అని అడుగుతున్నప్పుడు ఇంతవరకు పోలీసులు కేసు తెగ్గిచాల్చకపోవడం అనేది ఒక విచారకర సంఘటనగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా అడుగుతూ ఉన్నాను, ఈ తెలుగు రెండు రాష్ట్రాల నుండి 48 మంది శాసనసభ్యులు, 7 ఎంపీలు తమ పదవులకు వెంటనే రాజీనామా చేయాలని చెబుతా ఉన్నాను. ఎందుకంటే మీరు మా వల్ల నెగ్గి ఈ రోజున ఒక దైవజనుడు చనిపోయినప్పుడు మేము ఇంత బాధపడుతూ ఉన్నప్పుడు ఇది తప్పు అని చెప్పలేని శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మీరు ఉరేసుని చచ్చిపోవాలని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఎందుకు అడుగుతానంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో మీకు ఓట్లేసి గెలిపించాం, మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా చేశాం, చట్టసభలో మీరు నాయకులుగా ఉన్నారు, మీరు దేనికి సిగ్గుపడతా ఉన్నారు అడుగుతా ఉన్నాను. కనీసం దైవజనుడు చనిపోయాడు, ఇది విచారకరమని చెప్పలేని మీరు మాకు ప్రజాప్రతినిధులుగా పనిచేయరని ఈ సందర్భంగా చెబుతా ఉన్నాను. మాకు ఎప్పుడు రక్షణ కలుగుతూ ఉంటుంది, మాకు ఎప్పుడు నాయకత్వం వస్తూ ఉంటుంది. 50 మంది, 57 మంది ప్రజాప్రతినిధులు అంటే ఓడిపోయిన ఇన్ఛార్జీలు 60 మంది ఉన్నారు. ఏ ఒక్కడో కూడా ఇది దురదృష్టకరమైన సంఘటన చెప్పకపోవడం క్రైస్తవులకు సిగ్గు చెట్టు అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మాదిగ దండోరు అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ రెండు రాష్ట్రాలకి, మాల మహానాడు అధ్యక్షుడు కార శివాజీ, జూపూడి ప్రభాకర్, మీరు చచ్చిపోయారా బతికారని అడుగుతా ఉన్నాను. మేమంతా క్రైస్తవులు కాదని అడుగుతా ఉన్నాను. మీరు ఎందుకు స్పందించరు? మీ పదవుల కోసం, పద్మశ్రీ అవార్డుల కోసం, రాజ్యసభ పార్లమెంట్ టికెట్ల కోసం మాత్రమే మీరు అడుగుతారా? ఇది అడగరా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. మా ఓట్లు మీకు అక్కర్లద్దా? మీకు సిగ్గు అతమరం ఉంటే మీరు ఈ రోజు రాజీనామా చేయండి పదవులకి. మేము ఇంత కష్టపడతా ఉన్నాం, ఇంత బాధపడతా ఉన్నాం. చనిపోయిన వ్యక్తి ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు అని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పలేదు. మేమే చంపామని చెప్తా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయలేని పరిస్థితుల్లో పోలీసులు ఉన్నప్పుడు మేము ఎందుకు బతకాలని అడుగుతా ఉన్నాను. ఇది మణిపూరా ఆంధ్రప్రదేశ్ అని అడుగుతా ఉన్నాను. మీరు ఎక్కడ ఉన్నాం మేము? మాకు ప్రజాస్వామ్య దేశం, ఈ భారతదేశంలో గొప్ప ప్రజాస్వామ్య దేశం, ప్రపంచ దేశంలో రెండో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మాకేం చెబుతా ఉంది? నీకు నచ్చిన మతాన్ని స్వీకరించు. మేము అది కూడా చెప్పట్లేదే. ఒక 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 గొప్ప దైవజనుడు కోల్పోయినప్పుడు ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది ముందే చెప్పని నేను చెప్పేస్తాము. భవిష్యత్తులో మాకు ఆహారం లేదు, మాకు రక్షణ ఎక్కడ ఉంది, మాకు ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది, మాకు మా క్రైస్తవుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి కనుక ప్రకటిస్తే ఖబర్దార్, మీ నెగ్గిన ప్రజాప్రతినిధులందరూ కూడా భవిష్యత్తులో మీ ఇల్లు ముట్టడించే రోజు దగ్గరలో ఉందని మీకు చెప్తా ఉన్నాను. జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల. రక్షించాలి క్రైస్తవులు వెంటనే, క్రైస్తవ రక్షణ వెంటనే, క్రైస్తవుల రక్షణ.